ఓం శ్రీ మాత్రే నమః. నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారండి కామెంట్ రూపంలో, పేరు వివరాలు చెప్పొద్దన్నారు. పూజలు చేసే వాళ్ళకే ఎక్కువ కష్టాలు ఎందుకు వస్తాయండి? అసలేమీ పూజ చేయని వారికి నాకు తెలిసి ఎటువంటి కష్టాలు లేకుండా వారు కనీసం దేవుడికి దండం కూడా పెట్టుకోరు. అటువంటి వారికి కష్టాలేమీ రాకపోవటం అట్లా పెట్టండి, అదృష్టం కలిసి వస్తుంది. ఇదెక్కడ న్యాయం, దేవుడు ఇలా కూడా చేస్తారా అని నన్ను అడిగారు. అది కర్మ ఫలితాన్ని బట్టి అలాగే జరుగుతుందండి. మీకు ఉదాహరణకు చెప్పాలి అంటే మనం కార్తీక పురాణం చదువుతాం కదా, కార్తీక పురాణంలో అసలు ఏ పూజలు చేయని వారికి విష్ణుదూతలు వచ్చి తీసుకువెళ్తారు. పూజలు ఉపవాసాలు అన్నీ చేసిన వారిని యమకింకర్లు వచ్చి తీసుకువెళ్తారు. అలాంటి అధ్యాయాలు మనం చాలా చదివాం కదా. అంతేనండి, కర్మానుసారం వారు పూర్వజన్మల్లో చేసుకున్న మంచి పనుల వల్ల ఈ జన్మలో వారు పాపాలు చేసినా కూడా అవి నిప్పులో వేసిన దూది పింజల్లాగా అయిపోయి వారికి పాపం అనేది అంటకుండా ఉంటుందండి. అంతే తేడా. దానికి ఇంకొక చిన్న కథ ఉంది, అది నేను చెప్తాను. ఇది స్వయంగా శ్రీ మహావిష్ణువే నారదుడితో చెప్పిన సత్యం అండి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుని ఆరాధించే వాళ్ళకి కష్టాలు వస్తాయని. అసలు పూజలు చేయని వాళ్ళకి, పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుంది, వాళ్ళకే అన్నీ కలిసి వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడట, స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు నిత్యం మీ నామస్మరణలో ఉన్నవారికే దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరవత్తి వెలిగించని వారిని, ఎవరికి ఏ దానం చెయ్యని వారిని, కానీ అలాంటి వారికి ఎక్కడలేని అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు ఇస్తున్నారు, ఇదెక్కడి న్యాయం అని అడుగుతారు. శ్రీ మహావిష్ణువు నీలాగే నారదుడు కూడా నన్ను ఒకరోజు ఇలాగే ప్రశ్నించారు. అప్పుడు స్వామి నారదుడితో ఇలా చెప్పారట, నారద, మనిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలాగే భూలోకంలో సంచరించి వద్దామా అని అంటారంట మహావిష్ణువు నారదునితో. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షులు ఇద్దరూ బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారట. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి, ప్రభు, విష్ణువు ఇలా అన్నారు, బాగా ఆకలిగా ఉంది తినటానికి అని విష్ణువు అన్నారు, ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని అయిన ఒక వర్తకుడు, ఆయన వ్యాపారి బయటకు వచ్చి ఏంటి అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు అంటాడు, మాకు బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగక దానికి ఆ వర్తకుడు, మీ బాబు సొమ్ము ఇక్కడ దాచారా, ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు, వెళ్ళు వెళ్ళు అని అంటాడు. మేము యాచకులము భిక్షకులము అడుగుతున్నాము, వెళ్ళు వెళ్ళు వెళ్ళండి బయటికి అని తోసేస్తున్నారేంటి అని నారదుడు అంటూ ఉండగానే నారదుణ్ణి శ్రీ మహావిష్ణువుని చేతులు పట్టుకుని బయటికి తీసుకువచ్చి ఆ వర్తకుడు అవమానం చేస్తాడు. అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని నారదుడు శ్రీ మహావిష్ణువుతో అనగా శ్రీ మహావిష్ణువు తన రెండు చేతుల్ని పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపాదన పెరగాలి అని వరాన్ని ఇచ్చారు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకుని ఇలా అన్నారు, ఏంటి స్వామి, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్న అతనికి మీరు ఇంత వరాలు ఇచ్చి వదిలేస్తారేంటి, అన్ని మాటలు అని అంతగా అవమానించిన వ్యక్తిని మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అని మీరు ఆశీర్వాదం ఇస్తారేమిటి అని అనగా స్వామి పద నారద వెళదాం అని అంటారు. అలా వారు ముందుకు వెళుతూ ఉండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మాతా భిక్షం అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినటానికి ఏమైనా పెట్టవా అని అడిగారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినటానికైతే ఏమీ లేవు, నాకు ఒక ఆవు ఉంది, ఆ ఆవుకి నేను సేవ చేయటం వల్ల అది నాకు రోజూ పాలను ఇస్తుంది, ఆ పాలే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను తీసుకువచ్చి ఇస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోపెట్టి తనకున్న దానిలో మన ఆకలిని తీర్చాలి అనుకుని పాలిచ్చింది. కానీ ఆ వర్తకుడు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. ఆ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగ్గానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు. నారదుడు అంటున్నాడు, ప్రభు, మీ స్వరూపం నాకు అస్సలు అర్థమే కావటం లేదు. ఆ వర్తకుడు అంతగా అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించారా? ఆ తల్లి దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలి అని ఆ ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చిన ఆవే చనిపోవాలని మీరు దీవిస్తారా అని అంటాడు. దానికి స్వామి ఇలా అంటారు, నారద, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు అని అంటాడు. స్వామి, మీ లీల ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, మీరే చెప్పండి అని అనగా స్వామి ఇలా అంటారు నారదుడు. దానికి ఆ స్వామి ఆ ముసలావిడ రోజూ నామస్మరణే చేస్తూ ఉంటుంది. నిత్యం నన్ను తలుచుకుంటూ ఉంటుంది. అయితే దానికి తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ సేవ చేసుకుంటుంది. చనిపోయే సమయంలో బాధపడుతుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుందో అని ఆవు గురించే ఆలోచిస్తూ ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు, విష్ణువు వద్దకు ఆమె చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అన్నారు మహావిష్ణువు. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అయితే అర్థమయ్యింది. మరి ఆ వర్తకుడు ఎందుకంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని అడగగా, దానికి శ్రీ మహావిష్ణువుకి అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలు కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనలతోనే అతడు మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా మారి ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతడు ఎప్పటికీ దేవుని దగ్గరకు, భగవంతుని సుఖలోకాలకు ఎప్పటికీ అతనికి రావు, అతనికి ప్రాప్తించవు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు. అందుకే ఏమి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా, భగవంతుని విడవకుండా సదా దైవనామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఎప్పటికైనా మీ వెంట దైవం అనేది ఉంటుంది. అంతేకాని మీకు చిన్న కష్టం రాగానే దేవుణ్ణి నిందలు చేసి మీకు ఏదైనా అభివృద్ధి కానీ ఏదైనా విజయం సాధిస్తే అది నా విజయం, నేనే సాధించాను, నేను ఎవరి సహకారం లేకుండా చేశాను అని ఇలాంటి గర్వానికి అస్సలు పోకూడదు. కాబట్టి మనం చేసిన గత జన్మల్లో పాపాన్ని బట్టి మనకి ఈ జన్మలో సుఖదుఖాలు, లాభ నష్టాలు అనేది మనకి ప్రాప్తిస్తాయి. నిత్యం దైవనామస్మరణలోనే ఉండాలి అని కోరుకుంటూ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.